నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య పండితులు ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ సృజన.
గురువుగారు, మార్గశిర శుద్ధ ఏకాదశి యొక్క విశిష్టత ఏంటి, అలాగే ఆ రోజు ఏ దేవుణ్ణి పూజించాలి అనేసి అని అంటారు, తెలియజేస్తారు?
ఏకాదశి అంటేనే పరమ పవిత్రమైన రోజు. మన వీడియోలో మరి ప్రేక్షకులంతా కూడా మా సృజన చేసినటువంటి ఏకాదశి, కార్తీక శుద్ధ ఏకాదశి వీడియో చూడండి. ఆ ఏకాదశి అనే పేరు ఎందుకు వచ్చిందో కూడా చెప్పాం. తర్వాత ఏకాదశి అంటేనే శుభం. మార్గశీర్ష మాసం కృష్ణుడు తానే స్వయంగా తానే ఉన్నాను అని చెప్పాడు, అది ఇంకా శుభం. ఈ రెండూ కలిసింది ఇంకా ఇంకా శుభం. కాబట్టి మార్గశీర్ష శుద్ధ ఏకాదశి రోజున అత్యద్భుతమైనటువంటి అత్యంత పవిత్రమైనటువంటి రోజు అని చెప్పకనే చెప్పవచ్చు. అంటే మనం చెప్పాల్సిన అవసరం లేదు, ప్రజలు వీళ్ళందరికీ తెలుసు. నెక్స్ట్, ఏకాదశి రోజున స్పెషల్ ఏమిట్రా అంటే, ఏకాదశి అంటేనే హడిలిపోవాలి అందరూ. ఉపవాసం, ఉపవాసం, ఉపవాసం. అసలు ఏకాదశి ఉపవాసం సగం మంది ఒంటిపూట భోజనం చేయాలని భయపడుతుంటే, నిర్జల ఉపవాసం అని మా గురువుగారు మమ్మల్ని భయపెట్టేవారు, నేను మిమ్మల్ని భయపెడుతున్నాను. నిర్జల ఉపవాసం చేసేయాలంతే ఓపికన్న వాళ్ళు, నీళ్లు తాగకుండా ఆ రోజు. మర్నాడు బ్రేక్, అది కూడా మన వీడియోలో చూసుకోవచ్చు వాళ్ళు. ఇక ఏమిటి అండి ఈరోజు స్పెషలు అంటే గీతా జయంతి. గీత ఈ రోజునే శ్రీకృష్ణుడు కురుక్షేత్ర యుద్ధంలో ఈయన ఈ రోజే బోధించాడు అర్జునుడికి అని చెప్తున్నారు. అయితే ఇంకొకటి కూడా ఉంది, కార్తీక శుద్ధ అమావాస్య రోజున గీతా జయంతి అని చెప్పబడింది. దాన్ని ఏ రకంగా ఆ పది రోజుల ముందు ఎలా వెనక్కి జరపబడింది, ఇవన్నీ కూడా మన వీడియోలో వాళ్ళు చూసుకోవచ్చు. కాబట్టి ఒక వర్గం వారు చెప్పేదాని ప్రకారం ఈరోజు అని చెప్తున్నారు కాబట్టి గీతా జయంతి ఈ రోజున కంపల్సరీ భగవద్గీత చదవాల్సింది. భగవద్గీతని కొన్ని శ్లోకాలైనా అప్పచెప్పించుకోవాలా, ఇతరులకి చేత చెప్పించాల. తర్వాత ఈ రోజున విష్ణు పూజకి, ఏకాదశి అంటేనే శ్రీ మహావిష్ణువు యొక్క పూజ కాబట్టి ఈరోజు విష్ణు సహస్రం, విష్ణు అష్టోత్తరం, లేకపోతే విష్ణుమూర్తికి షోడశోపచార పూజ, ఓం నమో నారాయణాయ అనే మంత్రం, వీళ్ళకి ఇష్టమైనటువంటి విష్ణువుకు సంబంధించి కృష్ణ మంత్రం, రామ మంత్రం, ఇవన్నీ కూడా చేసుకోవచ్చు.
ముఖ్యంగా ఏంటంటే ఏ రోజున ఏ మంత్రగురువు దగ్గర వీళ్ళందరూ కూడా మంత్రాలు తీసుకున్న వాళ్ళు ఉంటారు, వదిలేసిన వాళ్ళు ఉంటారు, మంత్రం చేయకుండా డిస్కంటిన్యూ చేసేవాళ్ళు. తీసుకునేటప్పుడు ఉన్న స్పీడు తర్వాత ఉండదన్నమాట, అందుకని డిస్కంటిన్యూ చేస్తారు. అటువంటి వాళ్ళందరూ కూడా ఈ రోజున మళ్ళీ పునఃప్రారంభించడానికి శుభమైన రోజు అన్నమాట. ఆ సాక్షాత్తు శ్రీకృష్ణుడే జగద్గురువుగా అర్జునుడికి బోధించిన రోజు కదా. కాబట్టి ఆయన జగద్గురువు. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. ఆ కృష్ణుడు జగద్గురువు కాబట్టి ఈయన వీళ్ళు చక్కగా ఆ మంత్రాన్ని మళ్ళీ వీళ్ళు చదవచ్చు, ఆ మంత్రజపం మళ్ళీ చేసుకోవచ్చు. ఇక్కడ ఈ రోజున ఒక విశేషత ఉంది. అదేమిటి అంటే, వైఖానసుడు అని ఒక రాజు ఉండేవాడు. అతను ఒక కల వచ్చింది పడుకుంటే రాత్రి. వాళ్ళ డాడీ, వాళ్ళ నాన్నగారు యమలోకం పోయినట్టు, ఆ యమలోకంలో ఆయన్ని నానా రకం బాధలు పెడుతున్నట్టుగా కలొచ్చింది. కలస్తే ఈయన ఏం చేయాలరా బాబు దీనికి అని పండితులందరినీ అడుగుతాడు. వాళ్ళు ఏం చెప్పారు, మార్గశీర్ష శుద్ధ ఏకాదశి రోజున నియమాలు పెట్టుకోండి. కొన్ని నియమాలు మనం పెట్టుకున్నవే నియమాలు. నేను ఈ రోజున తలస్నానం చేయాలి, ఇది నియమం. మనం ఈ రోజున మిగతా బట్టలు ముట్టుకోకూడదు, అలా నియమం. వేరే వాళ్ళతో మాట్లాడకూడదు, అది నియమం. జైన్స్ జైన మతస్థులు చూడండి, ఆ రోజు మాట్లాడకుండా వైట్ గుడ్డ కట్టేసుకుంటారు. నమో అర్యంతాణం నమో సిద్ధాణం అని మంత్రాలు చదువుతూ ఉంటారు. కాబట్టి ఈ రకంగా మనం పెట్టుకున్నవే నియమాలు అన్నమాట. అంతేకాని నియమాలు అనగానే ఏదో మడి ఆచారం అని భయపెడుతున్నారు. ఈ మధ్యన మా సిస్టర్ రావి రమాదేవి గారు చక్కగా సంస్కరించుకుంటూ వస్తున్నారు, అప్రిషియబుల్. కాబట్టి ఉపవాస దీక్ష ఎవరైతే చేసి ఈ నియమాలు అన్నీ కూడా వాళ్ళు పాటిస్తారో అటువంటి వాళ్ళందరూ కూడా చక్కగా ఈ రోజున చేస్తాడు అతను. చేయమని చెప్పారు, చేస్తాడు. చేసిన వెంటనే వాళ్ళ ఫాదర్ అక్కడ నరకలోకం నుంచి విముక్తుడయ్యాడు, నరక బాధల నుంచి, యమ యాతనల నుంచి. అందుకని ఈ రోజున తండ్రికే మోక్షం ఇప్పించినటువంటి రోజు కాబట్టి ఈ ఏకాదశిని ఏమంటామో మనం మోక్షైకాదశి అని పిలుస్తాం. కాబట్టి ఈ రోజున ఎవరైతే ఉపవాసాలు చేస్తారో, ప్రొద్దున్నే లేచి బద్దకించకుండా పూజలు పునస్కారాలు చేస్తారో అటువంటి వాళ్ళ యొక్క తండ్రులు మరణించిన వాళ్ళు ఉంటారు. వాళ్ళంతా కూడా మరి నరక పితృదోషాలు ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. నరకలోకంలో యమ బాధలు పడుతున్నారేమో అనే అనుమానం మీకు కలిగినట్లయితే ఈ ఈ కపట జ్యోతిష్కులు తయారయ్యారు కాబట్టి మా ఏమని చెప్తారు, పితృదోషాలు, మీ నాన్న నరకంలో ఉన్నాడు, మీ తాత నరకంలో ఉన్నాడు, మీరు పిండాలు పెట్టలేదు వీళ్ళకి, బతికుండగా తిండి పెట్టమని ఒకడూ చెప్పడు.
ముందు చెప్పేవాడే వాళ్ళ తల్లిదండ్రులకు తిండి పెట్టరు, ఇంక్లూడింగ్ మీ, నాతో సహా. సో ఎందుకు ఇంత ఫ్రాంక్గా చెప్తున్నానంటే సమాజ సంస్కరణ చేసేటప్పుడు అర్థం చేసుకోవాలి వీళ్ళంతా కూడా. బ్రతుకున్న వాళ్ళకి తిండి పెట్టండి, తల్లిదండ్రులకి ఈ రోజున పెట్టండి, కనీసం ఈ రోజు నుంచి చేంజ్ that attitude, మంచిగా మనం పెట్టాలి అని అనుకోవాలి. అటువంటి వాళ్ళకి ఎప్పుడైతే ఈ తల్లిదండ్రులకి పితృదోషాలు ఇవన్నీ కూడా ఈ రోజు ఉపవాసం ఉంటే అటువంటి వాళ్ళంతా కూడా పితృదోషాల నుంచి విముక్తులవుతారు. తల్లిదండ్రులంతా కూడా చక్కగా వాళ్ళు విముక్తులై నరకలోకం నుంచి వాళ్ళు ఖచ్చితం ఇది అందులో హండ్రెడ్ పర్సెంట్ అనమాట. మోక్ష ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే ఖచ్చితంగా తన తల్లిదండ్రులకి నరక యాతన నుంచి ముక్తి లభిస్తుంది అని క్లియర్ కట్గా చెప్పబడింది. ఇది ఏకాదశి, మార్గశీర్ష ఏకాదశి రోజు యొక్క స్పెషాలిటీ అమ్మ. అందువలన మనకేమిటి లాభం? ఓకే, మా డాడీకి మా మమ్మీకి వాళ్ళకి వస్తే మరి నాకేంటి అనేటటువంటి ధోరణి పెరిగిపోయింది కదా. నీకు కూడా దుర్భేద్యమైనటువంటి దుర్లభమైనటువంటి మరణరహిత జనన మరణరహితమైనటువంటి మోక్షప్రాప్తి కలుగుతుంది అని చెప్పాడు. మరి మన జగద్గురువులైనటువంటి ఆదిశంకరాచార్యుల వారు కానీ, జగద్గురువులైనటువంటి దత్తాత్రేయ శర్మ గారు, దత్తాత్రేయ భగవానుడు గాణగాపురంలో ఉన్నటువంటి దత్తాత్రేయ భగవానుడు కానీ, జగద్గురువులైనటువంటి శ్రీకృష్ణుడు కానీ, అరే నువ్వు కష్టపడు, కష్టపడితేనే నువ్వు మంచి పద్ధతుల్లో వెళ్ళు వెళ్ళి ప్రజల సేవ చేసుకో, అప్పుడే నీకు మోక్షం వస్తుందని చెప్తారు. కానీ ఇప్పుడున్నటువంటి కపట బాబాలు, కపట మంత్రగాళ్ళు, కపట జ్యోతిష్కులు వీళ్ళ వీళ్ళకే మోక్షం రాదు, వీళ్ళు మోక్షం వచ్చేస్తుంది ఇలా చేసేయి, మోక్షం వచ్చేస్తుంది అలా చేసేయి అని చెప్తూ బోధిస్తూ ఉంటారు. మోక్షం అంటే అంత ఈజీ అన్నట్టు, ఏదో ఇప్పుడు చేసేస్తే ఇప్పుడు ఏదో ఇచ్చేస్తున్నట్టు. లక్షల కోట్ల సంవత్సరాలు చేసినా సరే మోక్షం రాదు. ఎప్పుడు వీళ్ళ మనసులో మార్పు రావాలా, జగద్గురువును పట్టుకోవాలి. జగద్గురువు ఆదిశంకర్లు అద్భుతమైనటువంటి అమృత కలశం లాంటి ఆయన రచనలు రాస్తే చదవడానికే టైం లేదనేటటువంటి వాళ్ళు ఈ ప్రేక్షకులు చాలామంది. Sorry to say like this, but still it is a fact, and fact is a fact always, and fact should be ever accepted. So ఈ ఈ ఆదిశంకరుల లిటరేచర్ చదవరు. మరి దత్తాత్రేయుడు ఇచ్చినటువంటి శ్రీ గురు చరిత్రని మేము చదివేసాం, దత్త మహిమలు ఇలా జరిగిపోయినాయి, చదివిన వాళ్ళేమో బిల్డప్లు ఎక్కువైపోయినాయి, మేము చదివేసాం ఏదో వీళ్ళ చూసేస్తున్నట్టు. అందులో లీనమవ్వాలా, సరెండర్ అవ్వాలా. దత్తుడు వచ్చి ఇలా లేపాడని ఒకళ్ళు, దత్తుడు వచ్చి ఇలా కొట్టాడు, దత్తుడు మహిమలు ఇక్కడే తిరిగేస్తున్నాడు, దత్తుడు ఏదో హోమం చేస్తారు, ఆ హోమంలో ఒక లైట్ వచ్చిందనుకో, ఆ హోమం ఇదిగో దత్తుడు వచ్చేసాడు. ఈ మూఢనమ్మకాలతో చంపేస్తున్నారు జనాల్ని, భగవంతుడిని భక్తుడిని దూరం చేసేస్తున్నారు. ఇవి ముందు పోవాలి అసలు. ఫస్ట్ సమూల ప్రక్షాళన, పెకిలి పారేయాలన్నమాట వేళతో. అప్పుడే భక్తి, నిజమైన భక్తి, భగవంతుడికి జ్ఞానం Ultimate surrender, ultimate surrender. Bhakti అంటే చదువుతో సంబంధం లేదు, మళ్ళీ అన్కండిషనల్ సరెండరెన్స్ అంటే ఏ కండిషన్స్ పెట్టను బాబు, ఏ కోరికలు నేను కోరను బాబు, నేను నిన్ను పూజిస్తున్నాను, నాకు ఈ చేతులు ఇచ్చావు నువ్వు, ఈ కాళ్ళు ఇచ్చావు, మిగతా వాళ్ళలాగా అంగవైకల్యం ఇవ్వలేదు నాకు అనే కృతజ్ఞతా భావన చూపించడమే పూజ అంటే. అనిల్ కపూర్ గారు బాలీవుడ్ హీరో ఎప్పుడో చెప్పారు, కోరికలను ఆపాదించే వస్తువుగా భగవంతుడు తయారు చేసేశారు, మార్కెట్లో అమ్మేస్తున్నారు రా నాయన అని. అది మనం చూడలేక మనందరి యొక్క బాధ్యత ఇది. కాబట్టి ఈ భావనతో ఎలాగైతే మనం ఇది చేస్తున్నామో, ఆధ్యాత్మికంగా గురుచరిత్ర చదువుతున్నప్పుడు గురువుకి డైరెక్ట్ కనెక్ట్ అయిపోవాలి వాళ్ళు. అప్పుడు దేవుడు ఆ దత్తాత్రేయుడు కంపల్సరీ మీకు ఆ యొక్క అద్భుతమైన పరిజ్ఞానం మీకు ఇస్తాడు. ఈ కపటగాళ్ళ నుంచి దూరం చేసి ఈ స్టేజెస్ అన్ని వాళ్ళని ఏం తిట్టడు ఆయన. ఓకే, నీకు కొంత కొంత నేర్చుకున్నావు కదా, చెడో మంచో చెప్పారు కదా, okay leave them and come to my class room అంటాడు అనమాట. And he will be promoted and Taraka Brahma will be your గురువు. అండ్ అప్పుడు వస్తుంది నీకు మోక్షం, ఈ జనన మరణ రహితమైన మోక్షం. అంత ఈజీగా వేళ చేస్తుంటే వచ్చేసేది కాదు. సో ఈ మెటాఫిజిక్స్ని అర్థం చేసుకోవాలి. దీనికి ఈ చదువు అనేటటువంటి వాళ్ళు కొంచెం తొందరగా అర్థం చేసుకుంటారు చదువుకున్న వాళ్ళు, మిగతా వాళ్ళు కొంచెం లేట్ కావచ్చు. కం దాన్ని బట్టి ఏంటంటే నేను చెప్పేది, ఈ రోజున జ్యోతిష్కులు చూడండి, నా ఈ ఈ పూజ నాకు ఐదు లక్షల రూపాయలు ఇచ్చేసి, లేదా రెండున్నర లక్షల రూపాయలు ఇచ్చేసి చేసేస్తే నీకు డెఫినెట్ ఉద్యోగం, నువ్వు అసలు ఇంకా టెస్ట్ ఆన్లైన్ టెస్ట్ రాయక్కర్లేదు, లేకపోతే నువ్వు ఒక ప్రిపేర్ అవ్వక్కర్లేదు, నీకు వచ్చేస్తుంది అంటాడు. పదవి నీకు ఈ ప్రజల యొక్క మనస్సులు దోచుకునేలా మంచి పనులు చేయని చెప్పరు. నువ్వు నాకు ఫీజు ఇచ్చేసి రాజసూయ యాగం చేసేస్తాను, రాజసూయ యాగం రాజశ్యామల హోమం చేసేస్తాను, మరి ఇప్పుడు నీకు వచ్చేస్తుంది అని చెప్పేస్తున్నారు వీళ్ళు. చాలా తప్పు. మరి ఆ హోమాలు చేసిన వాళ్ళు ఇప్పుడు మనం చూస్తున్నాం, ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు, గెలిచిన వాళ్ళు ఉన్నారు. అంత అథెంటిక్గా ఈ రోజున కార్తీక శుద్ధ ఏమిటిది ఏకాదశి రోజున చేస్తే మోక్షైక ఏకాదశి ఇది. ఈ రోజున నీ తల్లిదండ్రులకి తిండి పెడితే నీకు ఖచ్చితంగా మీ తల్లిదండ్రులు నరకం నుంచి విముక్తులవుతారని ఎందుకు చెప్పలేకపోతున్నారు ఇంత ఘంటాపదంగా? వాళ్ళకి తెలిస్తే కదా చెప్పడానికి. They won't concentrate on the content. సింపుల్గా నా దగ్గరికి వచ్చి చేసేసుకో, డబ్బులు ఇచ్చేసి వెళ్ళిపో. సో ఈ రోజున మనము ఓకే వాళ్ళని వదిలేద్దాం మనము. Let us emphasize, ఎంఫాటికల్గా చెప్తున్నాను నేను, నొక్కి చెప్తున్నాను. ఈ రోజున మార్గశీర్ష శుద్ధ ఏకాదశి రోజున కనుక చేస్తే ఖచ్చితంగా వీళ్ళందరికీ కూడా తల్లిదండ్రులు నరకంకు పోయినటువంటి వాళ్ళు, పున్నామ నరకంకు పోయినటువంటి వాళ్ళకు కూడా విముక్తి లభిస్తుందమ్మా.
అలాగే గురుగారు, మార్గశిర శుద్ధ ఏకాదశి యొక్క విశిష్టత, అలాగే ఆ రోజున తల్లిదండ్రులకు విముక్తి కలగాలంటే ఎలాంటి పూజలు చేయాలి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అనేసి చాలా చక్కగా వివరించారు గురువు గారు. ధన్యవాదములు.
Welcome అమ్మా.